అందరికీ హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా నెల్లూరు డిస్టిక్ సోమశిల అండి మాది. ఇది నా ఫ్యామిలీ, అమ్మ, నాన్న, అక్క. మా అమ్మ వాళ్ళకి మేమిద్దరమేనండి. పండుగ టైంలో ఏదో ఒక టైంలో వచ్చేసి పోదాం అనుకున్నాము ఊరికి, కానీ అప్పుడైతే కుదరలేదండి. అమ్మ వాళ్ళకి అంటూ చేసునింది, సరే ఇంకా రాలేకపోయాము. తర్వాత ఇప్పుడైతే వచ్చేసాము. అమ్మ వాళ్ళ షాపు, ఇల్లు ఒకసారి చూపిస్తానండి ఈ వీడియోలో. మా ఊరు చాలా అందంగా ఉంటుందండి. మాకు మ్యారేజెస్ కాకముందు ఒకలా ఉండేదండి మా షాపు. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా వాళ్ళకి వయసు అయిపోతుంది కదండి, చాలా సింపుల్గా చేసుకోగలిగిన కాడికి పెట్టుకున్నారండి మా నాన్న. మేమేమో అది కూడా వద్దు నాన్న, ఇంకెందుకు, పైన ఇల్లు ఉంది కదా, అది అక్కడ ఉండండి, రెంట్కి ఇవ్వడం దేనికి, కింద రెంట్కి ఇచ్చేసి పై ఇంట్లో ఉండిపోండి అంటే మా మాట వినరండి అండి అస్సలు. నెల్లూరులో మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మా నాన్న అయితే అస్సలు ఉండరండి. మా అమ్మ అయినా ఇంకా అడ్జస్ట్ అయిపోయి అట్లా ఉంటుందేమో, ఆయనకి ఈ షాప్లో కూర్చొని ఇలా ఉంటేనే ఇష్టం. పోతే తను మా అక్క కూతురండి, చాలా హుషారుగా ఉంటుంది. హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఇవన్నీ కొంచెం కొత్తగా అట్లా అనిపిస్తాయి కదా షాపులు, అన్నీ చూస్తుందండి, ఏ టాయ్స్ తీసుకొని ఆడుకుందామా అని. తర్వాత ఇదిగోండి చూడండి, ఎంట్రన్స్ షాప్ ముందు ఉంటుందండి, హౌస్ వెనకాలేనండి. ఇది హాలు. పేరుకి హాలే కానీ షాప్లోకి సంబంధించిన కొన్ని వస్తువులు కూడా మా నాన్న అయితే ఇక్కడ పెట్టేస్తాడు. దాంట్లో అమ్మ ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకుంటుందండి. ఇది షెల్ఫ్, ఈ సోఫా సెట్ అండి. మేము కొత్తది తెచ్చుకున్నప్పుడు ఇంట్లో ఉన్నింది, ఇది పాతది. ఇది అయినా చాలా బాగుంటుందండి. అమ్మ వాళ్ళకి పంపించాము. ఫ్రిడ్జ్ ఇది అక్క పంపించిందండి అమ్మ వాళ్ళకి. బయట ఫ్రిడ్జే వాడుకుంటా ఉంటారు మామూలుగా, షాప్లో ఉండే ఫ్రిడ్జ్లే వాడతారండి, ఎందుకులే అనేసి అక్క సపరేట్గా ఒకటి ఈ మధ్య పంపించిందండి. ఇంకా పైన ఇవన్నీ పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి కదండి, స్టీల్వి, అవన్నీ పైన ఆర్గనైజ్ చేసేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇదిగోండి షెల్ఫ్, ఇక్కడ ఫోటోలు అవన్నీ ఇక్కడ పెట్టేశారు. ఇదిగోండి చిన్న ఫోటో ఉంది కదా, అక్కడ అక్క నేనండి చిన్నప్పుడు డాన్స్ చేసిన ఫోటో అనమాట. చాలా సంవత్సరాల నుంచి చాలా గుర్తుగా పెట్టుకున్నారండి అమ్మ వాళ్ళు. ఈ కార్నర్లో ఒక డ్రెస్సింగ్ టేబుల్ అండి, చిన్న డ్రెస్సింగ్ టేబుల్. తర్వాత ఇదిగోండి టీవీ కబోర్డు, హాల్ అండి ఇది. తర్వాత ఈ ఫోటో చూసారా, ఇది అక్క నేను, ఇది వచ్చేసి నందు అండి. ఫంక్షన్ అప్పుడు క్యాలెండర్లు చేస్తున్నారు కదా ఇప్పుడు. ఫోటోలో వచ్చేసి చెప్పాను కదండి అక్క నేను. తర్వాత ఇది ఒక హాల్ అండి. తర్వాత పోతే పొడవుగా ఉంటాయని చెప్పాను కదండి, ఇది ఒక రూమ్, బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఇదిగో పిల్లలు, నేను ట్రైపాడ్ తీసుకున్నానండి ఒకటి. ఇదిగోండి మా బాబు చేతిలో పడింది. వీళ్ళు స్కూల్కి వెళ్తేనండి కొన్ని కుదురుతాయి వీడియోస్ ఏదైనా సరే నాకు, ఎందుకంటే ఫస్ట్ పిల్లలు వీళ్ళు అన్నీ చూసుకొని పంపించిన తర్వాత టైం ఉంటుంది కదా, ఆ టైంలో చేసుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నాకు అస్సలు టైం ఇవ్వట్లేదండి.
ఇదిగోండి, వీళ్ళ అల్లరితోనే సరిపోయింది మాకు. స్కూల్కి అసలు సెలవులు పెట్టనండి. కాకపోతే వీళ్ళ డాడీ కూడా ఇంకా బెంగళూరుకి వెళ్ళారు. సరే, ఇంకా ఒక్కదాన్ని ఎందుకులే, అక్క వాళ్ళు కూడా ఊరికి వస్తున్నారు కదా అని చెప్పి కలిసి వచ్చేసాము. ఇంకా మామూలుగా అయితే ఇంకా అక్కడికి అమ్మ వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, ఎందుకులే అక్క వాళ్ళు కూడా ఉన్నారు కదా, పిల్లలందరూ ఒక చోట ఉంటే చక్కగా ఇదిగోండి హ్యాపీగా ఆడుకుంటారు, అందుకే వచ్చేసాను. తర్వాత ఇదిగోండి ఇంకొక హాలు, అంటే బెడ్రూమ్ దాటేసిన తర్వాత ఇటు సైడ్ దేవుడి రూమ్ ఉంటుందండి. ఈ దేవుడి రూమ్ ముందు ఒక హాలు, ఇక్కడ సోఫా సెట్లు అవి పాతది ఒకటి ఇక్కడ వేశారు. అంతకుముందు కొంచెం స్పేషియస్గా ఉండేది. ఇక్కడ ఈ సోఫాలు అవి వేశారు కదా, కొంచెం ఇరుకైందండి తిరిగేదానికి. తర్వాత అక్కడ క్యాలెండర్ ఫోటోలో ఉండేది వెంకటేశ్వర స్వామి పక్కన శ్రీహరి స్వామి అండి. మా ఊరు సైడు గాలిపాలెం అనే ఊరు ఉందండి. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆశ్రమం ఉంది. ఆయన అయితే ఈ ఆశ్రమం మొత్తాన్ని ఈయన నడుపుతుంటాడు. ఈ ఆశ్రమం చాలా ఫేమస్ అండి. చాలా మంది భక్తులు ఎక్కువ అయితే శనివారం ఎక్కువ వెళ్తుంటారండి. కాకపోతే ఈ క్యాలెండర్లో అమ్మ నాన్న. తర్వాత చూడండి, దేవుడి రూమ్ చాలా బాగుంటుందండి. ఇక్కడ సోఫా సెట్లు ఆ లోపల ఒకటి వేసాం కదా పెద్దది, ఇక్కడ చిన్న, ఆ రెండు ఇక్కడే పెట్టేసామండి. తర్వాత చిన్న ర్యాక్ ఉందండి, సామాన్లు కొన్ని పెట్టుకుంది. ఇది 2013లో నుంచి క్యాలెండర్ అండి, చాలా గుర్తుగా పెట్టుకుందమ్మ. తర్వాత ఇది ఫ్రిడ్జ్ అండి, పాత ఫ్రిడ్జ్ ఒకటి ఉంది లోపల ఒకటి పాతది కూడా అప్పుడు అక్క ఫ్రిడ్జ్ అండి, పాతదే అది కూడా. అది ఎందుకు అక్కడ అడ్డం అయిపోయింది, బాగా తీసేయమని చెప్తున్నాము. ఇది చూడండి చిన్నదనమాట వంట రూము, అయినా నీట్గా ఉంటుందండి. చక్కగా పెట్టుకుంది అమ్మ. <laughs> మా అక్క అండి దోశలు పోస్తుంది. నిజంగా అక్కలున్న ఇంట్లో చెల్లెళ్ళు ఉంటే దొంగెత్తేస్తారండి కొన్ని పనులు. అందరిలో ఏమో కానీ నేనైతే మా అక్కను చూస్తే మాత్రం నేను దొంగెత్తేస్తానండి పనులు. తను అట్లే అనుకోదు, చక్కగా పనులు అన్నీ నీట్గా చేసి పెడుతుంది. మొత్తం నీట్గా పెట్టుకునేసరికి మా అమ్మ పనే సరిపోద్దండి. షాప్లో చూసుకోవడం, ఇల్లు చూసుకోవడం. ఇదిగోండి సామాన్లు పైన కొన్ని పెట్టేసుకునింది. తర్వాత ఇదిగోండి కింద కొన్ని ఎర్రగడ్డలు అవన్నీ కింద షెల్ఫ్లో పోసేసుకుంటుంది. అంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ మా అక్క ఒక పార్టీ అండి, మా నాన్న నేను ఒక పార్టీ అనమాట ఇంట్లో. అంటే అంటే ప్రేమ ఉండదని కాదు ఒకరి మీద ఒకరికి, అదేంటో చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది మాకు. తర్వాత బయట ప్లేస్ ఎక్కువ ఉంటుందండి. ముందు ఫస్ట్ ఇక్కడ అక్క ఫోటో ఒకటి ఉంది చూడండి, "Mom is just a reflection of wow" అని, చాలా బాగుంది కదా అది. తర్వాత ఇదిగోండి డోరు, డోర్ తర్వాత ఇదిగోండి బయట ఎంట్రన్స్కి ఇది. అంటే మాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఇటు సైడు వంట రూమ్కి ఎదురొస్తుందండి అది. వాషింగ్ మిషన్ పెట్టుకుంది, దానికి సంబంధించినవన్నీ అటు సైడ్ పెట్టుకుంది. ఒక షింక్ ఒకటి. తర్వాత ఇక్కడ సమ్మర్ అయితే ఇక్కడే పడుకుంటాం. ఉంటేనే సమ్మర్లో చల్లగా ఉంటుందండి, లోపలైతే అవి చాలా వేడిగా ఉంటుంది. తులసి కోట అండి. ఇక్కడ నిజంగా నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఏదా అంటే ఇదేను. కొన్ని ప్లాంట్లు అయితే పెట్టేసుకోందమ్మ. అంతకుముందు చాలా పూలు, చాలా చెట్లు ఉండేటివండి, అవన్నీ ఇప్పుడు.
అంటే చేయలేరు కదండి. ఒకప్పుడు గులాబీ చెట్లు ఎక్కువ ఉండేవి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ నుంచి పైన ఒక ఇల్లు ఉంది. అది వచ్చేసి రెంట్కి ఇచ్చేసాము. ఇప్పుడు వాళ్ళు లేరండి, ఊరెళ్ళి ఉన్నారు వాళ్ళు. చాలా బాగుంటుందండి. బయట కూడా కొంత ప్లేస్ అయితే ఉంది. గోడ పెట్టిచ్చేసేమి చివరి దాకా అని చెప్పాను నేను. అమ్మ వాళ్ళు ఏమో ఎందుకులే అమ్మనేసారు. స్కిప్ చేసేసానండి. దేవుడి రూమ్ లోపల దాకా చూపించలేదు. ఇదిగోండి చూడండి ఒకసారి. మందిరం లాగా కట్టించి చాలా ఇష్టం అండి నాకు. ఇప్పుడు మనం మన కట్టించేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం ఒక అంకణం అట్లా వదిలేశారు అనుకోనిందంట, వదిలేస్తానని చెప్పి ఇల్లు కట్టిన తర్వాత ఇదిగోండి సింపుల్గా వెంగమాంబ, తర్వాత వెంకటస్వామి, అవి ముద్రలు అండి, వేలి ముద్రలు, లక్ష్మీదేవి స్వామి. తర్వాత ఈయన ఎక్కువ వెంకటస్వామి ఆరాధిస్తుంటారండి అమ్మవాళ్ళు, ఎక్కువ ఆయనయే ఉంటాయి. వచ్చేసి వెంకటస్వామి చేతి ముద్రలు అండి, అక్కడ నుంచో తెప్పించానని చెప్పింది, నాకు గుర్తులేదు. వినాయక స్వామి పటం పైన పెట్టేసుకో ఉన్నారు, కింద మిగతా పటాలన్నీ పెట్టేశారు. ఇవి మిగతా అన్ని స్టోర్ చేసుకో ఉంటుందండి. మిద్ది మీద చూపిస్తాను నేను ఇవి స్టెప్స్. ఇది చెప్పాను కదండి రెంట్కి ఇచ్చున్నారు హౌస్ అని చెప్పి, ఇదనమాట. బయట కూడా ఇది కొంత హాల్ అయితే వదిలేశారు. చాలా బాగుంటుందండి. ఈ లోపల ఈ ఇల్లు చూపిద్దామంటే లేరు, లేకపోతే ఒకసారి చూపించుండేదాన్ని. అంతకుముందు ఉమా ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, చాలా మంచి ఆవిడండి ఆవిడ. వాళ్ళ ఫ్యామిలీ మాతో అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా చాలా బాగా కలిసిపోయారు. ఇప్పుడైతే లేరు. నిజంగా చాలా బాగుండేదండి మాతో. రెంట్కి వచ్చున్నారండి, నాకు తెలియదు, అమ్మ వాళ్ళు చెప్పారు పర్లేదమ్మా అనేసి. ఎవరు వచ్చినా కానివ్వండి మాకైతే మంచి వాళ్ళే వస్తున్నారు ఇంటికి. తర్వాత ఇదిగోండి పైన మిద్ది ఇది. ఇక్కడ మా ఊరు వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందండి. అసలు నిజంగా కొండల నడుమ మా ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మా ఊర్లో అన్నీ అవైలబుల్లే, ప్రతి ఒక్క వస్తువు ఎవ్రీథింగ్ దొరుకుతాయి, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. కాకపోతే వాషింగ్ మిషను, టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటి వాటికి మాత్రం పక్కనే హాఫ్ అన్ అవర్లో కలువాయి ఉందండి. కలువాయికి వెళ్ళామంటే తెచ్చేసుకోవచ్చు. ఏంటో మన లైఫ్లో ఎన్ని ఉన్నా మనం పుట్టి పెరిగిన ఊరికి వచ్చిన ఆనందం ఎక్కడ దొరకదండి అసలు. నాకైతే అంతే ఫ్రెండ్స్. తర్వాత మనం ఎంత సంపాదించినా లైఫ్లో ఎంత ఎదిగినా కూడా నాకెందుకో అసలు మా నాన్నకుండే కూల్ డ్రింక్ షాప్ మీదనే నాకు ఎక్కువ మమకారం ఉంటుందండి. అది ఇప్పుడైతే ఎక్కువ తాగకూడదు అని చెప్తా ఉంటారు, అది సెకండరీ అండి. అసలు ఇక్కడ వస్తే నాకు మళ్ళీ వెళ్ళాలనిపించదు, కానీ తప్పదు కదా వెళ్ళాలి, మనకు పెద్ద బాధ్యతలు ఉంటాయి. నిజంగా మన ఊరికి వస్తా అంటే మాత్రం ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది నాకైతే. ఊర్లోకి రాగానే గాల్లో తేలినట్టు ఉంటుంది. తర్వాత ఇదిగోండి మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట.
ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అండి. స్కూల్ని చూడగానే మనకి ఎవరికైనా సరే చిన్ననాటి మెమొరీస్ అన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయండి. మనం కలిసి చదువుకున్న ఫ్రెండ్స్ ఈ ఊర్లో కూడా చాలా మంది ఉన్నారండి నాకు మంచి ఫ్రెండ్స్. ఇదిగోండి మమ్మీ ఏం చేసేస్తుందా అని చెప్పి ఇదిగో ఇద్దరు వచ్చేసారు పిల్లలిద్దరు. నిజంగా ఇప్పుడు ఈ వీడియో మా ఆయన చూసి ఏమ్మా ఇక్కడికి రావాలనిపించదా, ఏమ్మా ఎందుకమ్మా నన్ను అడుగుతాడు, నీకు ఏం తక్కువ అని అడుగుతారు. ప్రతి ఒక్కరూ అలాగే అడుగుతారు కదా, అదంతేనండి. Okay friends, thanks for watching. Next వీడియోలో కలుద్దామండి. Please subscribe to my channel. Okay, bye.